జరిగిన కథ. ఇలాంటివి మళ్ళీ జరగకుండా ఆపాల్సినటువంటి బాధ్యతని గుర్తు చేసినటువంటి ఒక నిజమైనటువంటి దృశ్య కావ్యం. అద్భుతంగా రాకేష్ నటించాడు. అద్భుతంగా పెట్టుబడి పెట్టిన రవీందర్ రెడ్డి గారికి, అలాగే విరించి వరం గారికి మా యొక్క ధన్యవాదాలు. చాలా అద్భుతమైన మూవీ జితేందర్ రెడ్డి. అందరూ చూడండి, జాతీయవాదులందరూ ఖచ్చితంగా చూడాలి. జై శ్రీరామ్. ప్రియా హిందూ బంధువులరా, మనం ఈరోజు జితేందర్ రెడ్డి చేసిన ఆయనతో పాటు ఇంకా వందలాది కార్యకర్తల్ని మనం కోల్పోయాం. ఆ టైంలో ఈ కమ్యూనిజం ప్రభావంతో చాలా మంది వేల లక్షల మంది కార్యకర్తలు, యువకులు మట్టిలో కలిసిపోయారు. ఎందుకంటే కమ్యూనిజం అనేది ఒక అపసిద్ధాంతం. ఆ సిద్ధాంతంతో మన దేశంలో ఇలా ఇంకా రష్యా, చైనాలో లక్షల మందిని చంపేశారు. స్టాలిన్ ఒక్కడే స్టాలిన్ ఒక్కడే వాడు కోటి మంది పైన చంపాడు. ఇంకా రుజువులు ఉన్నాయి. ఈ హిట్లర్ సంగతి మనకు తెలుసు, మోర్ దెన్ అరవై లక్షల మందిని చంపారు. కాబట్టి ఈ ప్రపంచం బాగుండాలంటే, ఈ ప్రపంచంలో అందరూ స్వేచ్ఛగా సంతోషంగా జీవించాలంటే అందరి మేలు కోరేది ఒకే ఇజం, అది హిందూయిజం. సర్వే జన సర్వే జన. కాబట్టి yeah yeah we are going to yeah ఇలాంటి సినిమా ఇంకా ఇంకా రావాలి.
ఈ మూవీ మీద
ఇలాంటి సినిమాలు తీసే సొమ్ము దమ్ము ఉండేవాళ్ళు పెరగాలి. అలాంటి హృదయాలు వాళ్ళకు ఉన్నాయి. Give the big hand to them. Virinchi Varma దర్శకత్వంలో రాకేష్ వర్రే డిచన్ రోల్గా, మెయిన్ రోల్గా, అలా రవీందర్ రెడ్డి గారు నిర్మాత నిర్మాత రవీందర్ రెడ్డి గారు, ముదిగొండ రవీందర్ రెడ్డి గారు. యాక్చువల్ ఎలాంటి సినిమాలు తీయాలంటే సొమ్మున్నా కూడా దమ్ము ఉండదు. ఎందుకంటే దేశభక్తి లేకపోతే దేశభక్తి లేకపోతే ఇలాంటి సినిమాలు తీయడానికి ముందుకు రారు. వారు ముందే చెప్పారు, మేము ఇది సినిమాగా తీయలేదు, ఈ నిజం జనానికి తెలియాలని తీశారు. కాబట్టి ఇలాంటి మీ నేను మీ అందరికి ఒకే రిక్వెస్ట్ చేస్తున్నాను నాన్న, మీరందరూ ఎదగండి. ఎన్ని కార్నర్స్లో ఎదగలుగుతారో ఎదగండి. ఎదగకపోయినా, ఎదగడానికి ప్రయత్నించకపోయినా తొక్కడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారు. మీకు తెలుసు, ఈ మల్కాజ్గిరిలో ఇప్పుడు రిజిస్ట్రేషన్లు ఆగిపోయినాయి. ఎందుకో తెలుసా? అదే చెప్తున్నా. ఔరంగజేబు అనేవాడు వాడు ఎవడో ఓ దొంగ, ఓ లంగ, వాడు ఈడ మీరు ఉచ్చబోసుకోండి అని ఏడు వందల యాభై ఎకరాలు ఇచ్చాడంట. ఇస్తే వీళ్ళందరూ అవి మాయ అంటున్నారు. దానికి రుజువేం అక్కర్లే, రుజువేం అక్కర్లే. ఒక బస్సులో మనం చిన్నప్పుడు ఆ కర్చీఫ్ వేసి, అన్న కర్చీఫే అన్న అని కర్చీఫ్ వేయిస్తే మనం వెళ్ళి కూర్చునేవాళ్ళం.
కానీ ఆ కర్చీఫ్ వేసి బస్సులో కూర్చునేది వాళ్ళకి నచ్చదు. బస్సు పైన దుప్పటేసి ఇదో బస్సు మొత్తం మాది, ఇదే వక్ఫ్ బోర్డు యొక్క, నన్ను బంద్ చేయండి ప్లీజ్, ఇదే వక్ఫ్ బోర్డు యొక్క తీరు. వాళ్ళు ఈ దేశాన్ని కబళించడానికి కాంగ్రెస్ అనే ఒక లుచ్చా లత్కోర్ పార్టీ ఆ అప్పటి నుంచి అదే పనిచేస్తుంది, ఇప్పుడు కంటిన్యూ చేస్తుంది. ఈ తెలంగాణలో కులగన్న పెట్టింది. వాళ్ళది మొత్తం వాళ్ళ ఫ్యామిలీ చూడండి, అంతా సంకర జాతి అది. వాడు ఎవడెవడు ఎవడెవడు పుట్టాడు తెలదు, మీరు లెక్క చూడండి. వాడు ఫస్ట్ సుఖరోగ్గాడు, వాడి కూతురు, దాని మగడు, తర్వాత దాని కొడుకు. వెళ్ళి తాళం వేస్తే భారీ డాన్సర్ వచ్చా. ఆ భారీ డాన్సర్ కి వాడికి పుట్టిన ఈ ఏం పప్పిడు, గన్నేరు పప్పుగాడు వచ్చాడు. సో కాబట్టి ఈ పప్పుగాడి పార్టీ తెలంగాణలో ఇప్పుడు కులగణన అని చెప్పి హిందువులను విడగొడుతుంది, చెడగొడుతుంది. గుర్తుపెట్టుకోండి, హిందువులను విడగొట్టడానికి వాడు ముస్లింల్లో కులగణన చేయడు, క్రిస్టియన్స్ లో బొచ్చెడు మంది ఉన్నారు. షియా మసీదుకి సున్ని బోర్డు, సున్ని మసీదుకి షియా బోర్డు, కేథలిక్ దానికి పెంతుకోస్తు బోర్డు, పెంతుకోస్తు దానికి ఇంకో కేథలిక్ బోర్డు. కాబట్టి ఈ దేశాన్ని నిలబెట్టేది హిందువులు, ఈ దేశాన్ని కాపాడేది హిందువులు. కాబట్టి హిందుత్వం ఉంటేనే ఈ దేశం ఉంటది. జిత్తన్న చెప్పారు కదా, ధర్మం ఉంటే దేశం ఉంటది. కాబట్టి మీరు ఎదగండి. నా రిక్వెస్ట్ ఆరు ఆరు రకాలుగా మీరు ఎదగండి. ఒకటి మీరు మీరు చెప్పండి, శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, రాజకీయ, ఇన్ని రకాలుగా ఎదిగితేనే మనం ఉంటాం.
శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, రాజకీయ.
నాకెందుకు వాడు చూస్తాడు, వాడు వస్తాడు, ఎవరు రాడు, ఎవరు రాడు. బంగ్లాదేశ్లో ఊచకోత కోశారు, పోలీసులు ఆర్మీ కలిసి హిందువుల్ని చంపుతున్నారు నిన్న ఇవాళ కూడా. అదేం కాదు కంటే సార్, నువ్వు ఏడ తగ్గితే అక్కడ తొక్కుతారు, గుర్తుపెట్టుకో. సెక్యులరిజం ఎవరైనా అంటే చెప్పు తీసుకొడతా నా కొడకల్లారా, ఎవడైనా నిరూపించు, పది లక్షలు ఇస్తా. సెక్యులరిజం లేదు. అదే అదే మళ్ళీ చెప్తున్నా, సెక్యులరిజం అనేది పిచ్చకుంట్ల కావాలి. సెక్యులరిజం నపుంసకులు చెప్పే మాటలవి. ఈ దేశం హిందువుల్ని, ఈ దేశానికి ఇస్లాంకి, ఈ దేశానికి క్రైస్తవానికి, ఈ దేశానికి కాంగ్రెస్ కి, ఈ దేశానికి కమ్యూనిజానికి ఏ సంబంధం లేదు. ఇది అనాదిగా హిందువుల భూమి, సనాతన ధర్మానికి సంబంధించిన భూమి. దీన్ని ముక్కలు చేశారు ఇప్పటికే, కొన్ని కోట్ల మంది చంపిండ్రు, కొన్ని వేల దేవాలయాలు ఈ రోజుకి ఆక్రమించారు. తమిళనాడులో చూడు, తెంకాసిలో నిన్న మొన్న గుడిని దర్గాగా మార్చారు. సిగ్గు లేకుండా వేములవాడలో లోపల శివుణ్ణి మొక్కి బయట శవాన్ని మొక్కుతున్నారు. చాలా దురదృష్టం ఏమంటే ఈ తెలంగాణలో వేల మంది హిందువుల్ని వేల మంది హిందువుల్ని రజాకారులు చంపితే ఇంకా నువ్వు బయ్య అంటావేంద్రా, నీ అయ్య నీ నోట్లో ఉయ్య. అందుకని ఎవరైనా ఎవరైనా సెక్యులరిజం అన్నాడా వాడిని ఇట్లా ఇడిచిపెట్టండి.
అందుకే చెప్తున్నా అందుకే చెప్తున్నా ఈ మూవీ ఈ మూవీ చాలా బాగా తీశారు, చాలా అద్భుతమైన సంగీతం ఇచ్చారు.
సార్ మూవీ గురించి చెప్పండి సార్, మూవీ గురించి చెప్పండి సార్, మూవీ గురించి చెప్పండి.
విరించి వర్మ గారు మంచి డైరెక్షన్ చేశారు. దమ్ము ఉన్నటువంటి రవీందర్ రెడ్డి గారు సొమ్ము తీసి జరిగిన అన్యాయాన్ని కళ్ళ కట్టినట్టు చూపించారు. అందరికంటే హైలైట్ గా వర్రే రాకేష్ వర్రీ లేకుండా అద్భుతంగా నటించాడు. ఎందుకంటే ఆయన నిన్న నిన్న ఓకే ఓకే నిన్న ఈ రాకేష్ గారు ఈ సినిమా హీరో ప్రెస్ మీట్ పెట్టి ఆ కార్యక్రమం చాలా ఫ్రస్ట్రేట్ అయ్యారు. ఎంతమంది సెలబ్రిటీస్కి నేను ఫోన్ చేశాను, మెసేజ్ చేశాను, ఎవడు రాలేదు. ఎందుకు రాలేదు? సెలబ్రిటీస్కి ఏం పోయే కాలం వచ్చింది? అక్కర్లేని చెత్తకొస్తారే, దేశం కోసం రారే. కాబట్టి సెలబ్రిటీ అంటే దేశం కోసం పనిచేసేవాడు, ధర్మం కోసం మాట్లాడేవాడు తప్ప ఈ మన సొమ్ము తిని మనకు వ్యతిరేకంగా మాట్లాడేవాడు సెలబ్రిటీ కాదు, గుర్తుపెట్టుకోండి. ఆ మన ధర్మానికి వ్యతిరేకంగా హీరోయిన్లు మాట్లాడతారు, హీరోలు మాట్లాడతారు. వాళ్ళు హీరోలు కాదు, వాళ్ళు జీరోలు. అందుకని ఈ దేశం కోసం ఎవడు కొట్లాడితే వాడు హీరో, ఈ ధర్మం కోసం ఎవడు మాట్లాడితే వాడు హీరో. దాన్ని మనం తలకెక్కించుకుంటేనే ఈ దేశం నిలబడుతుంది. రజాకార్ మూవీ చూశాము, ఈరోజు జితేందర్ రెడ్డి చూశాము, Kashmir files, Kerala files, Bengal files. ఈ ఫైల్స్ పెరగకూడదు నాన్న. ఈ ఫైల్స్ పెరగకూడదంటే హిందువులు పెరగాలి, హిందుత్వం పెరగాలి. అదొక్కటే దేశానికి. అయినా ఒక్క హిందువు ప్రపంచంలో ఏ దేశానికన్నా వెళ్ళి నాకు ఈ ముక్క కావాలి అన్నాడా ఎప్పుడైనా?
సార్ సార్ ఈ సినిమా గురించి విషయానికి వస్తే థియేటర్లు ఇవ్వట్లేదు అంటున్నారు కదా, అదే థియేటర్లు తగ్గినాయి సార్. ఎక్కడ థియేటర్లకి అయితే ప్రోత్సహించలేదు.
అది తెలుసు నాన్న.
మీరేం చెప్తారు?
ఇప్పుడు ఇప్పుడు ప్రాబ్లం ఏంటి? మనం హిందుత్వం కోసం మాట్లాడితే ఈ హిందుస్థాన్లో సపోర్ట్ రాదు. అయినా కూడా నిర్మాతలు ధైర్యం చేసి ఇంత సినిమా తీసి, సో ఒక విధంగా వన్ వన్ ఎయిటీ ఇచ్చారమ్మా తెలంగాణ ఆంధ్రలో. వన్ ఎయిటీ ఇచ్చారంటే అప్పటికి గొప్పే. ఇన్ని వేల ఇన్ని వేల థియేటర్లు ఉన్నప్పుడు వన్ ఎయిటీ ఇంతవరకు రానిచ్చారు. చాలా చిన్న సినిమాలు తొక్కేస్తుంటారు, మనకు తెలుసు. అతిపెద్ద రాజకీయం నడుస్తుంటది అక్కడ, పెద్ద పెద్ద వర్గాలు గొడవలు ఉంటాయి, మనకు తెలుసు. అయినప్పటికీ కూడా ఈ ధైర్యానికి మరొక్కసారి రవీందర్ రెడ్డి గారిని, వాళ్ళ టీముని భారత్ మాతాకి. అలా
సినిమా రేటింగ్ సార్ ఫైవ్ కి
హండ్రెడ్ హండ్రెడ్.
ఫైవ్ కి ఫైవ్ కి ఐదుకి ఎంత ఇస్తారు సార్ మీ రేటింగ్?
మేము ఐదుకి ఐదు ఇస్తాం. జై శ్రీరామ్. ఈ సినిమాలో ఒక్కటి కూడా లేదు లోపం, దీన్ని వేలు పెట్టి చూపిస్తే వాడికి ఇస్తాం శాపం.
జై.
ఎందుకంటే ఇది జాతీయవా జాతీయవాదులైన ప్రతివాడు చూడవలసిన సినిమా. ఇలాంటి సినిమాలు మనం ప్రోత్సహించకపోతే భవిష్యత్తులో నిజాలు బయటికి రావు. అందుకని నిజం కోసం మాట్లాడదాం, నిజం కోసం కొట్లాడదాం, నిజం కోసం పోరాడదాం. మీ అందరి మరొక్క మాట చెప్తున్నా, పెద్దల దగ్గర ఒదగండి, జీవితంలో ఎదగండి, పెళ్ళాక నలుగురిని పొదగండి.